లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేట పట్టణంలోని గుండపెద్ద కాశీయ వాసవి ఆర్యవైశ్య భవనంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి నూతన సంవత్సర వేడుకలకు బిగ్ బాస్ ఫేమ్ సినీ నటి గంగవ్వ ముఖ్య అతిథిగా హాజరై అందరినీ అలరించారు. గంగవ్వ మాట్లాడిన మాటలు, పంచ్ డైలాగ్లు అందరినీ నవ్వించింది. జీవితంలో కష్టపడితే ఎవరైనా పైకొస్తారని ఆమె తెలిపింది. అదృష్టం కూడా కలిసి రావాలని ఆమె అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు నాల్మాస్ కాంతయ్య మాట్లాడుతూ, లక్షెట్టిపేట పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అనేక సమాజ సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని తెలిపారు. క్రమశిక్షణతో ఏ కార్యక్రమం చేసినా విజయం సాధిస్తారని తెలిపారు. ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు సమాజ సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కొత్త వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాలు అన్ని సక్సెస్ అవుతున్నాయని తెలిపారు. ఎందుకు క్రమశిక్షణ, టీం వర్క్ వలన సాధ్యమైతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు నాల్మాస్ కాంతయ్య, మంచిర్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కొత్త వెంకటేశ్వర్లు, జిల్లా ఆవోపా సంఘం అధ్యక్షులు ఓజ్జల రాజమౌళి, ప్రధాన కార్యదర్శి కొంజర్ల శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు గుండా ప్రభాకర్, నుజ్జుల శ్రీనివాస్, లక్షెట్టిపేట మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కటకం రమేష్, లక్షెట్టిపేట పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చెట్ల రమేష్, ప్రధాన కార్యదర్శి నలమాసు శ్రీనివాస్, కోశాధికారి నరేందుల రమేష్, జిల్లా యువజన సంఘం ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్, యువజన సంఘం అధ్యక్షులు ఘటం వికాస్, ప్రధాన కార్యదర్శి రంజిత్, రిటైర్డ్ ఉపాధ్యాయులు పల్లెర్ల మనోహర్, సాయి నాట్య కళా బృందం డ్యాన్స్ మాస్టర్ రమేష్, కళాకారులు, ఆర్యవైశ్య సంఘం నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక వెయ్యి వీడియోలు తీస్తున్నారు అంజన్న. ఇప్పుడిప్పుడే గంగవ్వ కూడా ఎత్తుకు ఎదగాలని మేము కోరుతున్నాం. Thank you.
సర్పంచులు ముగ్గురు, దండపల్లి ఈ గ్రూప్ వన్ వారు కూడా వచ్చిందంటే చాలా సంతోషం మా వైశ్య సోదరులందరికీ. దీన్ని అనుగుణంగా తీసుకొని ఇంకా రాబోయే రోజుల్లో పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం పెట్టుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై వాసవి.
నాలుగు జిల్లాలకు అధికారి అధికారి అయిన నరేంద్ర దేవేంద్ర ఎవరు ఇక్కడ వేదిక వద్ద ఉండద్దు.
Right sir, thank you.
Gangavva కొడుతుంది చూడు, గంగవ్వ స్టేజ్ మీద కొడుతుంది. మహిళలంతా గట్టి కొట్టునే గంగవ్వ పోటీ కొట్టాలి.
Side bro.
చెట్టుపాల చూడవలసింది. కల కల్వకోట కాంతన్న నాకంటే పెద్ద, అందరికంటే పెద్ద. అయితే ఇక్కడికి నన్ను పిలిపించుకున్నాడంటే మత్తు మందికి సాయం చేస్తాడు. లంబాడి పల్లెకు లక్ష రూపాయలకు ఒక ముప్పై ఐదు కిలోల దూరమే ఉంది. ఎప్పుడెప్పుడు కలుసుకుందాం మనము. మీరందరూ చదువుకుంటురి, ఆడబడుతురి, ఎగురబడుతురి. నాకు ఎగురత్తలేపాయా, దునకత్తలేపాయా, చదువుకోపోరి. ఇంకా పెద్ద పెద్దవి చేయాలి, అంత బాగా మంచిగా ఉండాలి. ఒక్కరన్నా సప్పుడు చేస్తలేరు. అన్నం తిన్నారా అవలు బాబులు? పోవచ్చు కదా, ఇలా ఫస్ట్ ఫస్ట్ దావత్ ఉండే, పోవచ్చు తినరా?
అందరికీ నమస్తే. ఆ, రమేష్ అన్న మా దగ్గరికి రెండు మూడు సార్లు వచ్చిండు. అది ఏంది థర్టీ ఫస్ట్ రోజు అందరు అవుట్స్కట్లు ఉంటారు కదా, ఈ ప్రోగ్రామ్ ఏంది అనుకున్నా. ఇక్కడికి వచ్చినాక నాకు రెండు విషయాలు తెలిసింది. ఒకటి, అవుట్స్కట్లు ఉండి తాగి రంజ చేసి బదనాం అయ్యే బదులు మంచిగా ఇట్లా మన కుటుంబంతోని ఒక ప్రోగ్రామ్ చేసుకుంటే బాగుంటుందని అనుకున్నా.
అరే ఇంట్లో మన ఇంట్లో మంది కుటుంబం వలె మంచిగా అనిపిస్తుంది. మొన్న ఎక్కడికి ఈ సిరిసులకి వెళ్ళినాం. సిరిసులకు పోతే దుమ్దాం కళ్ళు తాగచ్చి లొల్లి లొల్లి అక్కడంగడి. ఇక్కడైతే బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇంకోటి ఏంటంటే మంచి మంచి కార్యక్రమాలు చేస్తురన్న. అంటే మీ నుంచి మేము కూడా చాలా నేర్చుకోవచ్చు. అంటే ఆ, ఆ, పరిశుద్ధం వైపు కావచ్చు, వేరే పేదవాళ్ళకి సాయం చేసి కావచ్చు, ఇవన్నీ మంచి అనిపిస్తున్నాయి.
మనం కాంతన్న చేసినంత పెద్దగా చేస్తామారా? అంత చూస్తే ఒక రకం అనిపించింది, మనతోని కాదు, అట్లా సహకారం చేసుడు.
అవునవునవును. అవును. కానీ బెస్ట్ అన్న, బయట తాగి అదంతా చేసే బదులు ఇటువంటి మంచిగా మన వాళ్ళందరి దగ్గర మంచి ప్రోగ్రామ్ చేసుకుంటే మంచి అనిపించింది. అవసరమైతే నెక్స్ట్ ఇయర్ కూడా వస్తామన్న మంచిగా.
మనం సంవత్సరం సంవత్సరానికి చేసుకుందాం, ఎప్పుడో ఒకసారి. బాగా దూరం లేదు, దగ్గర ఉన్నాం.
ఆ, okay.
Okay, thank you Gangavva. అంటే మనం సినిమా ఆర్టిస్టులను ఎగిరే చేసే సినిమా ఆర్టిస్టులు కాకుండా మన అరవై సంవత్సరాల వృద్ధురాలు బిగ్ బాస్ నాగార్జున అన్నాడు, కథానాయిక నట నటన నట కిరీటి. ఆ నాగార్జున కంటే అన్ననే నేనట.
నాగార్జున ఎంత ఎంతైనా సినిమా యాక్టర్ ఫిజిక్ బాగుంటుంది కదా. ఓకే, గంగవ్వ అన్నది సత్యం. ఒకసారి గంగవ్వని అందరు చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. వాస్తవంగా గంగవ్వను మీకు చూపించడానికే కేవలం మనకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. మొదటిసారి లక్షెట్టిపేట నుంచి గూగుల్ మ్యాప్ వేసుకుని పోతే యాభై తొమ్మిది కిలోమీటర్లు వచ్చింది. మొదటిసారి మాకు శివగారు గంగవ్వ ఇంటి నుంచి కొడలు పట్టుకొని తన తోటలోకి పోతున్నది పని చేసుకోవడానికి, ఆ గడ్డి కోయడానికి. మన గడ్డం వికాస్ గారు గంగవ్వను చూసి ఆశ్చర్యపోయి గంగవ్వ అని ఇట్లా అన్నాడు. అరే ఎందుకు అరుస్తున్నావు? లేదన్న గంగవ్వ కొడలు పట్టుకొని పోతున్నది, హైదరాబాద్లో లేదు. గంగవ్వ మాదాపూర్ హైటెక్ సిటీలో ఓ అపార్ట్మెంట్లో ఉంటుంది, మీకు తెలుసా? సినిమా షూటింగ్ల కోసం సినిమా షూటింగ్ల కోసం హైటెక్ సిటీ మాదాపూర్ ఒక అపార్ట్మెంట్లో ఉంటుంది. మేము అనుకున్నాం ఈ రోజు గంగవ్వ దగ్గరికి పోతే దొరుకుతుందో లేదో. మాకు ఒక శవం ఎదురైంది. శవం ఎదురైతే మా ప్రధాన కార్యదర్శి ఏమన్నాడు, అరే దేవుడు రాబాయ్ శవం ఎదురైంది, ఇవాళ గంగవ్వ ఉంటుంది మనకు అన్నట్టే గంగవ్వ అక్కడ ఉంది. గంగవ్వ కూడలేరుతోటే మా వికాస్ గారు గంగవ్వకు పాదాభివందనం చేశాడు. అంటే సంతోషం ఆపుకోలేక పెద్ద మనిషి గంగవ్వ అన్నది, ఏ నా కాలు మొక్కద్దు కాలు మొక్కద్దు అన్నది. అంటే సేమ్ బిగ్ బాస్ ఎట్లా మాట్లాడుతుందో, సినిమాలు ఎట్లా మాట్లాడుతుందో గంగవ్వ కూడా వాళ్ళ కాలనీలో అదే విధంగా మాట్లాడుతుంది. రెండవసారి పోయినాం, గంగవ్వ బయటకు వస్తున్నది. My village show Srikanth గారు ఉన్నారు. శ్రీకాంత్ గారిని చాలా రిక్వెస్ట్ చేసినాం. గంగవ్వ బయట నుంచి అంటుంది, నాకు ఆ రోజు డిసెంబర్ ముప్పై ఒకటి రోజు హైదరాబాద్లో సినిమా డబ్బింగ్ ఉంది, నేను ఎట్లా పోతా అని my village show Srikanth గారినే గట్టిగా ఎదిరిస్తున్నది. పాపం శ్రీకాంత్ వెనక్కి తీసుకొని, గంగవ్వ ఆ సినిమా డబ్బింగ్ ఏదో నేను మాట్లాడతా, ఈరోజు అక్కడ అరవై నుంచి లక్ష రూపాయలు విలువ చేసే డబ్బింగ్ పనులను విడిచిపెట్టుకొని మనకు మాట మీద ఇంత దూరం ఈ రాత్రి గంగ వచ్చిందంటే గంగవ్వకు రాజుగారికి ఒక్కసారి ఆర్యవైశ్యులంతా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి దాతలకు గంగవ్వతోటి మేము షీల్డ్ ఇవ్వదలుచుకున్నాం. పెద్దల అనుమతితోటి దాతలకు గంగవ్వకు షీల్డ్ ఇవ్వదలుచుకున్నాం. కాబట్టి దాతలైన మా పెద్దలు కాంతయ్య గారు, అదేవిధంగా కొత్త వెంకటేశ్వర్ గారు, అదేవిధంగా కొత్తల శ్రీనివాస్ మార్బుల్ గారు, దయచేసి నేను పేర్లు పిలిస్తే పైకి అందరు రావాలి. దయచేసి కొత్తల శ్రీనివాస్ మార్బుల్ గారు, ముత్తూరు వేణు గారు, మిర్యాల విశ్వనాథం గారు, కట్కం రమేష్ గారు, కాసం ప్రభాకర్.
మార్గదర్శకం. ఎందుకంటే ఇంటికి పెద్ద మనిషి ఎట్లా ఉంటే ఆ ఇల్లు అట్లా జరుగుతుంది. ప్రతిసారి ఎవరైనా కానివ్వండి, ఇంట్లో ఒక లంగ చేస్తే ఆ ఇల్లంతా లంగలైపోతారు, మంచోడు కాదు. మార్గదర్శకంగా ఎవరైతే మనం నల్మాస్ కాంత గారు మార్గదర్శకంగా ముందుకు పోతారో అందరూ ముందుకెళ్తుంటారు. అదేవిధంగా రమేష్ గారు కూడా ఈ లక్షపేటల ముందు ఏం చేస్తుంటారంటే అందరం కలిసి ఆయన ఎన్నిక జరిగినప్పుడు ఎక్కడన్నా ఒక ఇంట్లో కూర్చుండి ఇరవై మంది యాభై మంది జమ అయ్యి ఏదన్నా రూపకంగా ఏం చేస్తే బాగుంటుందని స్టార్టింగ్లో ఆయన అధ్యక్షుడు అయినాక ఆ కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకున్నాం. అప్పుడు ఫస్ట్ కార్యక్రమంలో చెట్ల రమేష్ గారి ఇంట్లో కూర్చున్నప్పుడు ఒక రెండు కార్యక్రమాలు ఈ జనవరి ముప్పై ఒకటి చేద్దాం అనుకున్నాం. ఇంకొక కార్యక్రమం, ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు సద్వినంగా రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మన ప్రతిసారి ఆషాఢ మాస భోజనాలు అని చెప్పి ఎక్కడెక్కడో తిప్పుకుంటూ పోయినసారి మనం కొండగట్టుకు పోయినాం. అంతకుముందు అక్క-, అక్కడికి తిరుమల దగ్గరికి వెళ్ళినాం. ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ రమేష్ ప్రతిదీ సక్సెస్ చేస్తున్నాడు. అందరికీ మార్గదర్శకంగా నడవాలని చెప్పి నేను సభ కోరుతున్నాను. అదేవిధంగా కాంతయ్య గారు ముందుండి మనకు జిల్లా అధ్యక్షులు చేసిండు, అదేవిధంగా రాజమౌళి గారు ఆవోప అధ్యక్షులు చేసిండు, స్వర్గీయ బుద్ధ సత్యనారాయణ కూడా ఆవోప అధ్యక్షులు చేసిండు. అదే పరంగా జిల్లాలో నేను కూడా మహాసభ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడిని కాంతయ్య గారి సహకారంతో, మీ అందరి సహకారంతో నేను ముందున్నాను, అధ్యక్షుని గెలిచాను. ఆ మన ఈ సందర్భంగా రమేష్ గారితో చెప్పాను, మనం ఏ కార్యక్రమం కూడా పడగొట్టద్దు, ఇక్కడ ప్రతి కార్యక్రమం లక్ష్యపేట నడపాలి అని ఉద్దేశంగా రాజ-, రమేష్ గారితో చెప్పి మొన్న ఆషాఢ మాస భోజనాలు కానీ, మహిళా దినోత్సవం కానీ సాహితీ గారు ముందుకొచ్చి మహిళా దినోత్సవం చేయాలని చెప్పి లక్ష్యపేట మహిళా దినోత్సవం చేసినాం. ప్రతి కార్యక్రమం మనం కార్యక్రమం తీసుకుంటే ఈ రోజు థర్టీ ఫస్ట్ ఆగస్టు కానీ ఏ కార్యక్రమం తీసుకున్నా అందరూ ముందుండి దీన్ని సక్సెస్ చేస్తున్నారు. పేరు పేరున మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా స్వ-, స్వవిషయానికి వస్తే మన వైశ్యులు ఏ కార్యక్రమం తీసుకున్నా, మన వైశ్యులు ఏ తీసుకున్నా కానీ నేను ముందుండి మీ అందరికీ చేదోడు వాదోడు ఉండి మీ ఎంబడి ఉంటా అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం తలుచుకుంటే ఏ పని చేయగలుగుతాం. అక్కడ ఈరోజు తెలంగాణ గవర్నమెంట్తోని.
ఈ కార్యక్రమం తీసుకోవాలంటే ప్రతి సంవత్సరం ఆనవాయితీగా తీసుకోవడం జరుగుతుంది. మరి చెప్పాలంటే ఎన్నో రకాలు మనకు ఉన్నటువంటి సందర్భాలు, మనకు ఉన్నటువంటి సంతోషంగా సంవత్సరం ఒకసారి మరి ఆర్థికంగా కూడా ప్రతిదానికి ఇచ్చినటువంటి మన సోదరులు ఎవరైతే వైశ్య సోదరులే, వేరే వారు కాదు, ఇక్కడ వైశ్య సోదరులు ఏదైతే సహకరించిన వాళ్ళందరికీ ముందుగా పేరు పేరున వాళ్ళందరికీ ఆహ్వానం చేసుకుంటూ, ఒక్క వైశ్య భవనే కాదు, వాసవి టెంపులే కాదు, సాయి టెంపులే కాదు, శిశు మందిరే కాదు, హనుమాన్ టెంపులే కాదు, మినీ ఫంక్షన్ హాలే కాదు, లక్సెట్టిపేటలో ప్రతి ప్రోగ్రాం వైశ్య సోదరులతోనే జరిగేటువంటి సందర్భాలు ఒక్క చిన్నదే కాదు, పెద్దదే కాదు, ఇక్కడ నుంచి రాష్ట్రం అంతా లక్సెట్టిపేట అంటే మంచిర్యాల జిల్లా అంటే తెలియని వాళ్ళు ఉండరు.
పక్కన ఉంటే ఏమవుతుందంటే నేనే అడ్డం ఉంటాను పిక్చర్కి, సైడ్కి ఉంటే ఆయన కూడా వస్తాడు, అది కూడా వస్తాడు.
ఇది స- నగ్న సత్యం. ఎందుకంటే ముందుగా మిత్రులందరూ చెప్పినటువంటి సందర్భాలు ఐక్యమత్యం అనేది ఇక్కడ ఉంది. ఎందుకంటే దాదాపు నలభై నలభై ఐదు సంవత్సరాల కింద ఇక్కడ వంద ఇండ్లు ఉండే, ఇలా ఐదు వందల కుటుంబాలు అయినాయి. ఏంటి కుటుంబాలు అంటే వైశ్య సంఘాలే. ఈ కార్యక్రమంలో మనం చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఒక్క నాకే కాదు, డబ్బులు ఉన్న వాళ్ళకి కాదు, బీద వాళ్ళకు కూడా చెందుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది మీ అందరికీ. ఎందుకంటే వేరే కాదు, రకరకాలుగా ఏం.